ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచున్నారు అందరూ? మేమైతే అందరం మంచి ఉన్నాము. అయితే మా తిరుమన్పల్లిలా ఆ, రోడ్లు వేపిస్తుర్రు. గల్లీలా ఇట్లా సందులు ఉంటాయి కదా, అట్లా మంచిగా రోడ్లు వేపిస్తుర్రు ఆ సందులలోకి వెళ్ళి. ఇక వర్షాకాలము అంత బురద బురద అవుతుండే. ఇప్పుడు ఇక రోడ్లు వేసిర్రు కదా, మాకు మంచి అనిపిస్తుంది. ఇక ఈ టైం పోయి నిన్న వేసిర్రు. ఇక ఇటు అయిపోయినాక మళ్ళీ అటు వేస్తారట. ఇగో మొ- మొత్తము కట్టలు కట్టేసిర్రు. నీళ్లు మంచిగా నీళ్లు మంచి ఇట్లా పట్టినామనుకో ఇక రోడ్ గట్టిగా అవుతుందని కట్టలు కట్టేసిర్రు. పొద్దున నల్లలు రాగానే నీళ్లు పట్టి పెడుతున్నాం. ఇక అందరం నీళ్లు పట్టి పెడుతున్నాం. ఈ వీటిలల్లా నల్లత్తది కదా, నల్ల పైపు పడేస్తున్నాం. మంచిగా నీళ్లు మంచిగా నిండినాక ఇక కొంచెం గట్టిగా అవుతుందని ఆ, రోజు నల్లలు రాగానే పైపు ఎత్తున్నాం. ఇక మళ్ళా మన ఇంటి ముంగట మొత్తం రోడ్ ఎత్తారట. అయితే మన ఇంటి ముంగటికెళ్ళి కూడా రోడ్ ఎత్తారని చెప్పినాం కదా, ఇవి అట్లా లాస్ట్ నుంచి వేసుకుంటా వచ్చిర్రు. ఆ, మంచిగా రోడ్ వేసిర్రు. ఈడ మధ్యలో ఈడ మన సందులో కూడా రోడ్ వేసిర్రు కదా. ఇక ఆ రోడ్డుకు ఈ రోడ్డుకి టచ్ కాదలిగి మధ్యలో ఆ, మోరడ్డం ఉన్నది టచ్ చేద్దామంటే. ఇక ఆడ రాకు లెక్క తయారు చేద్దామని చెప్పేసి ఇక సలాకలు కట్టి ఎత్తుర్రు. ఇగో నిన్న వేసిన రోడ్డు. ఇగో మంచిగా మేస్త్రి వచ్చి మంచిగా కట్టలు కట్టి పెట్టిండు సన్నము. ఆ కట్టలు కట్టినట్టుగానే పాపం పిల్లలు అటు ఇటు ఆడుడికి మొత్తం కూలిపోయినాయి. ఇక అట్లనే నీళ్ళు పడుతున్నాము. ఇక కొద్ది కొద్దిగా ఆగుతున్నాయి. ఇగో ఈ అన్ననేం పోయి సలాకలు కట్టి ఎత్తుండి. మోరు మీద రాపు వేద్దామని చెప్పేసి చాబంతి బండలు తెప్పించిర్రు. చాబంతి బండలు తెప్పించి ఆడ పక్కకు పెట్టిర్రు. అయితే ఈ అన్న మన ఊళ్ళో రోడ్లు వేసి నుంచి మొత్తం ఇదే పని ఎత్తుండు. ఆ, వాళ్ళ చేతి కింద మంచిగా పని ఎత్తుండు. కైకిలు ఎంత ఇత్తురో మరి, మత్తే ఇత్తున్నట్టున్నారు. ఇగో ఇదంతా వేసిర్రు, అదంతా పచ్చిగా ఉన్నది. ఓ ఆడికెళ్ళి వేసిర్రు, ఆడికెళ్ళి వేసిర్రు. ఇగో ఈడ మన రాపు కోసం ఏం పోయి సలాకలు కట్టి ఎత్తుర్రు. ఇక ఇక సలాకలు మంచిగా కట్టి వేసుడు అయిపోగానే అల్లేసి పెడతారట. ఇక రోడ్లంతా పచ్చిగా ఉన్నాయి కదా, ఇక ఓళ్ళ నడనిత్తలేరు. ఆడ ఆటో దగ్గర ఒకటి మొద్దు అడ్డం పెట్టిర్రు. ఇక ఈడనే పోయి కావాలున్నారు. అటు ఇటు మళ్ళా తిరిగితే మొత్తం రోడ్ అంతా ఖరాబ్ అవుతుంది. అందుకోసమని ఓళ్ళని రానిత్తలేరు. ఇగో ఈ బండలు వేసుడు అయిపోయింది ఇక మోరు మీద. ఇక సలాకలు అవి కట్టి ఎత్తురు కదా, అవి అల్లుడు అయిపోయిన తర్వాత మొత్తం ఇక దీనిపైన ఆడికిడికి పెట్టేసి మంచిగా దాని మీదకి వెళ్ళి మాలు పోస్తారంట. ఇక సలాకలు కూడా అల్లుడు దగ్గరకు వచ్చేసింది. ఇక ఇద్దరు మేస్త్రీలు అల్లుతుర్రు. అగో మన పిల్లలు కూడా మేము అల్లుతాం మేము అల్లుతాం అనుకుంటా వాళ్ళు బైండింగ్ వైర్ పట్టుకున్నారు. ఇగో వాళ్ళు కూడా అల్లుతుర్రు. ఆ, మా చిన్నోడు అల్లుతుండు, మళ్ళీ ఇంకొక గల్లి పిల్లగాడు ఒక్కడు అల్లుతుండు, గుండు బాస్. అయితే మా ఊర్లే రోడ్లు వేపించిర్రు, కొత్త రోడ్లు. రాత్రి మంచిగా ఉండే, పది పదిన్నర దాకా మంచిగా చూసినాము కూసుండిడ సాపి వేసిర్రు. పొద్దున లేచే వరకలంటావు ఎట్లయితే చూడు టింగా. నాకైతే ముగ్గు కూడా వేయరాదు. ఆవు, గట్టి చూడు. ఇప్పుడు మళ్ళా నిచ్చెన, ఆ, ఈత చెట్లు ఇట్లా మొత్తం బండ్లు ఇట్లా అన్ని ఎటు పోకుండా ఈ రోడ్డు మీదకి వెళ్ళి ఓలు పోకుండా అటు అడ్డం వేసేసినాం. ఇక నిచ్చెన ఈత కొమ్మలు మొత్తం అడ్డం వేసినాము. ఆడనేమో పచ్చ తోరణం కట్టినాము. పచ్చ తోరణం పచ్చ తోరణం.
ఆ తోరణం చూపిద్దాం. ఇగో బండి ఇగో ఎట్లా పోయింది. అటు మంచిగా సాపు ఉండే, రాత్రి మంచి ఏం పోవచ్చు అనుకున్నాము. ఇగో మొత్తం టైర్ మొత్తం దిగిపోయింది, గలీజ్ అయిపోయింది రోడ్డు. మంచి వేసిన రోడ్ అంతా ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి కూడా బోళ్ళు పోవద్దని ఆడ మంచిగా తోరణం కట్టేసినాం. దా దగ్గరికి రా, చూపిద్దాం. తోరణం తోరణమే తోరణం తోరణమే. దండం బట్టలారేసుకోవచ్చు మంచిగా, కానీ బట్టలారేసుకోవచ్చు మంచిగా, కానీ గలీజ్ కొడుతుందని తోరణం తోరణం కట్టేసినాం. ఇదైంది దగ్గరికి రా, దాసిన పూల తోరణం. మామిడి మామిడి కొమ్మలతో కడతాం కదా మనం ఏమన్నా పండుగలకు. మా రోడ్డు కోసం మొత్తం ఇగో దాసన కొమ్మలతోని తోరణం కట్టిన మాడికి వెళ్ళి దాకా ఇటు ఇంకా ఇటు రా. అగో ఈ రోడ్ ఆడైతే మొత్తం ఆ లొంట పడ్డది, టైర్ ఈడికి పడతావు ఆడదాకా లొంట పడ్డది. పచ్చిగా ఉండంగా కూడా మొత్తం రోడ్ల మీదకి వెళ్ళబోయిరు. మా రోడ్డు మొత్తం ఖరాబ్ చేసేసిర్రు. మేము మంచిగా సాపి సాపు ఉంటది కావచ్చు అనుకున్నాము. పొద్దున్న దాకంటే మొత్తం డింగాన్ డింగాన్ అయిపోయింది, మొత్తం డింగాన్ డింగాన్ అయిపోయింది.
అయిపోయి.
ఏం చేద్దాం, మన మళ్ళా పది పదిహేను ఏళ్ళ దాకా ఇక మాకు మళ్ళీ ఇక ఇదే రోడ్తో అడ్జస్ట్ చేసుకుంటాం. సరే మరి అందరికీ టాటా, గుడ్ బై.